ఈ నెల 18వ తేదీ నుంచి ఎస్ఎస్సి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. పరీక్షలు ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు కొనసాగుతూ ఉంటాయి. ఒక సైన్స్ పరీక్ష మాత్రము రెండు విడివిడిగా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఉదయం 9:30 నుంచి 11 గంటల వరకు ఫిజికల్ సైన్స్, బయోసైన్స్ వేరు వేరుగా ఉంటుంది కాబట్టి దాని సమయం మాత్రం 11 వరకు ఉంటుంది. మండలంలో 14 సెంటర్లు మనకి ఏర్పాటు చేయడం జరిగింది. 14 సెంటర్లకి 14 మంది డిపార్ట్మెంటల్ ఆఫీసర్లను, 14 మంది చీఫ్ సూపరింటెండెంట్లను మనకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 14 సెంటర్లో సిట్టింగ్ స్క్వాడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మొత్తం 125 మంది ఇన్విజిలేటర్లను మనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఒక గంట ముందు మరి పరీక్షా కేంద్రానికి చేరుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి తల్లిదండ్రులు సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మరి ఒక 5 నిమిషాల గ్రేస్ పీరియడ్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. 9:35 నిమిషాల వరకు కూడా విద్యార్థులని పరీక్షా కేంద్రానికి అనుమతించడం జరుగుతుంది. కేంద్రాలని మరి పరిశీలించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు మరి ఏర్పాటు చేయడం జరిగింది. సో డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, చీఫ్ సూపరింటెండెంట్లు మరి అదే పనిలో నిమగ్నం కూడా కావడం జరిగింది. Thank you.